సమాచార హక్కుల చట్టం 2005 సెక్షన్ 6(1) ప్రకారం సమాచారం పొందుటకు దరఖాస్తు. తేదీ ఫిబ్రవరి 4, 2025. శ్రీయుత గౌరవనీయులైన తహసీల్దార్ గారికి, బీర్మల్ మండలం, మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. విషయానికి, నా భూమి పేరు అక్రమంగా మారింది. RTI ద్వారా అసలు రికార్డులు కోరుతూ. అయ్యా, నేను రాఘవ, తండ్రి కృష్ణయ్య, మా కుటుంబం 25 ఏళ్లుగా సాగు చేస్తున్న సర్వే నెంబర్ 245, వెంపల్లి గ్రామం, బీర్మల్ మండలంకి చెందిన భూమి ఇటీవల ధరణి పోర్టల్లో చెక్ చేసినప్పుడు వేరొకరి పేరుతో నమోదై ఉన్నట్లు గమనించాను. నా అనుమతి లేకుండా, తప్పుడు ఆధారాలతో ఎవరైనా నా భూమి రికార్డులను మార్చి ఉంటే, దయచేసి నాకు సమాచారం అందించాల్సిందిగా కోరుతున్నాను. RTI ద్వారా నేను కోరుతున్న సమాచారం: 1. నా భూమి గత 10 సంవత్సరాల రికార్డులు, ROR 1B, పహాణి, ధరణి రికార్డులు. 2. ఎవరెవరి పేర్లకు మార్పులు జరిగాయి? ఏ ఆధారాలతో ఈ మార్పులు చేశారు? 3. ఈ మార్పు చేసే ముందు నోటీసులు ఇచ్చారా? ఏ నోటీసు నంబర్తో మార్పు జరిగింది? 4. ఈ భూమి వివరాలపై నా తండ్రి, కుటుంబ సభ్యుల పేర్లు ఏమైనా ఉన్నాయా? సమాచార హక్కుల చట్టం 2005 సెక్షన్ 7(1) ప్రకారం ఈ దరఖాస్తు అందుకున్న 30 రోజులలోపు సమాచారం ఇవ్వగలరు. అభ్యర్థి వివరాలు. అభ్యర్థి పేరు రాఘవ, వెంపల్లి గ్రామం, బీర్మల్ మండలం, మహబూబ్నగర్ జిల్లా. ఇంటి నెంబర్ 7 నుండి 243. మొబైల్ నెంబర్. దరఖాస్తుదారుని సంతకం. అప్లికేషన్ పంపే విధానం. ఈ లేఖను ప్రింట్ తీసుకుని, సంతకం చేసి తహసీల్దార్ కార్యాలయానికి ఇవ్వండి. చివరి సూచనలు. 1. అధికారుల నుంచి 30 రోజుల్లోపు సమాధానం రాకపోతే, ఫస్ట్ అప్పీలేట్ అధికారికి ఫిర్యాదు చేయండి. 2. అప్పటికీ స్పందన లేకపోతే, స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్ TSIC వద్ద కేసు వేయండి. 3. మీ భూమి హక్కులను రక్షించుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి వెనుకాడకండి. మరింత సహాయం కోసం మీరు ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్న నేను ఎప్పటికప్పుడు మీకు తోడుగా ఉంటాను. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి. మీకు అవసరమైన సమాచారాన్ని ఇక్కడ పొందవచ్చు. అలాగే మా ఛానల్ను మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం ద్వారా వారికి కూడా ఈ విలువైన సమాచారాన్ని అందించండి.
మీ మద్దతుతో ఈ ఛానల్ మరింత అభివృద్ధి చెందుతుంది. మీ సహకారం చాలా ముఖ్యం. ధన్యవాదాలు.